ఈ స్టెప్ కడుతున్నాను. ఇది పడి స్టెప్పు 1, 2, 3 పళ్ళు కట్టాను. ఈ పళ్ళు అంటే చాలామంది లెక్క తెలియక ఎలా పడితే అలా ఎక్కిచ్చేస్తారు. అంటే కొంతమందికి తెలీదు, చాలామంది కంటే అందరినీ తప్పు పట్టలేదు, తప్పుగా అనుకోకండి. ఈ పడి లెక్క ఎలా వేసుకోవాలంటే మనం మొత్తం ఇక్కడ ప్లేస్ ఎంత ఉందో కొలుసుకొని మనకి మినిమం ఒక డాబాకి ఎక్కించాలంటే 17 పళ్ళు కావాలి. అంటే లాభం నష్టం లాభం నష్టం కింద లెక్కేసుకోవాలి. ఎప్పుడు కూడా నష్టం కింద లెక్కేయకుండా లాభం కింద లెక్కేసుకుంటే 17 పళ్ళు కట్టే 17 స్టెప్పులు కట్టామంటే లాభం వస్తుంది. లాభంతో స్టార్ట్ చేసి మళ్ళీ మీదకి వెళ్ళేసరికి లాభం వస్తుంది. అలాగే 15 కడితే లాభం వస్తుంది. అలా 21 కడితే లాభం వస్తుంది. మళ్ళీ 20 కట్టకూడదు. 19 కడితే లాభం వస్తుంది. అలాగనమాట లాభం కింద వేసుకొని వెళ్ళాలి స్టెప్పులు కట్టేటప్పుడు. ఫస్ట్ స్టార్టింగ్ లాభం, మళ్ళీ ఎక్కేటప్పుడు హెండ్ ఎక్కేటప్పుడు కూడా లాభం రావాలి. 17 వస్తాయి మినిమం. 7 ఇంచులు కూడా తీసుకుని వెళ్తే 17, 120 ఇంచులు కదా హైట్, 10 అడుగులు డాబా, అందుకని 120 ఇంచులు వస్తుంది. 120 ఇంచులకి మనం 7 ఇంచులు పెడితే 1 ఇంచి మనకు తప్పు ఉంటుంది. అందులో 1 ఇంచి మనం అడ్జస్ట్ చేసుకుని వెళ్ళిపోవచ్చు. 119 ఇంచులు వస్తుంది 7 ఇంచులు పెడితే పడి, 1 ఇంచి మనం అడ్జస్ట్ చేసుకుని వెళ్ళిపోవచ్చు. అయితే దీనికి ఎలా అంటే ఇక్కడ నుంచి ఇప్పుడు 7 ఇంచులు ఎక్కిస్తున్నాను నేను. ఇది హైట్ 9 ఇంచులు, ఇది మనకి ప్లేస్ లేని చేతని 7 ఇంటూ 9 అంటే మనకి కావాల్సింది 9 పళ్ళకి. ఇప్పుడు నేను ఎక్కిస్తున్నాను ఒక స్టెప్పు 9 పళ్ళకి. 9 పళ్ళకి ఎక్కిస్తే మనకి కావాల్సింది 63 ఇంచీలు కావాలి. 63 ఇంచీల్లో ఈ జల్లి వేస్తున్నాం కదా, ఇక్కడ చూడండి జల్లి గాలం 5 ఇంచీలు. ఆ 5 ఇంచీలు డౌన్ చేయాలన్నమాట. 5 ఇంచీలు 63 ఇంచీలు మనం మెసేజ్మెంట్ తీసుకుని 5 ఇంచీలు డౌన్ చేయాలి. 5 ఇంచులు డౌన్ చేస్తే 58 ఇంచులు వస్తుంది. 58 ఇంచులకి మనం స్లోప్ కొట్టుకోవాలి. స్లోప్ ఎక్కడికి వస్తుందో అక్కడ చూసుకొని మనం కరెక్ట్గా చూసుకొని ఆ స్లోప్ కొట్టుకుంటే ప్లస్ 5 ఇంచులు వచ్చేస్తుంది హైట్. అక్కడ 5 ఇంచులు వచ్చినప్పుడు ఇక్కడి నుంచి మనం స్టార్టింగ్ చేసుకొని వెళ్ళేటప్పటికి 7 ఇంచులకు ఒకటి మనం తీసుకొని వెళ్ళేసి కరెక్ట్గా దాని మట్టంకి వచ్చేస్తుంది అనమాట పడి. అక్కడ ల్యాండింగ్ ఉంది కదా చూడండి, ఆ ల్యాండింగ్ మట్టంకి కరెక్ట్గా వచ్చేస్తుంది పడి. ఇది 9 పళ్ళు, 9 ఏళ్ళు 63 కరెక్ట్గా వచ్చేస్తుంది. అదే మాదిరిగా మనం ఇది ఈ లెంత్ చూసుకుంటే 9 ఇంచులు ఒకటి, 9 ఇంచులకి ఒకటి, 9 ఇంచులకి ఒకటి అయినప్పుడు మనకి ఎంత కావాలి? 9 ఇంచులకి ఒకటి అంటే 81 ఇంచి ఇది కావాలి మనకి. 81 ఇంచి కావాలి. 9 ఇంచులకు ఒకటి అంటే 81 ఇంచి కావాలి ఈ లెంత్. 81 ఇంచి చూసుకొని 81 ఇంచి దగ్గర కరెక్ట్గా వట్టుగుండి వదిలి తోహగుండి వదిలి దాని నుంచి మార్క్ చేసుకొని 81 ఇంచి నుంచి 9 ఇంచులకు ఒకటి వేసుకుంటా ఒక చీపురు పుల్ల ఒకటి ఇసుకోవాలి. ఇలా ఇలా చీపురు పుల్ల చూసారా, ఇది 10 ఇంచీలు, 9 ఇంచీలు. నెక్స్ట్ 7 ఇంచీలు ఒకటి ఉంది. ఇంకో 7 ఇంచీలు నా చెవులోనే ఉంది.
ఇది 7 ఇంచీలు చీపురు పుల్ల, 10 ఇంచీలు 7 ఇంచీలు 2 చీపురు పుల్లలు తీసుకొని నెక్స్ట్ ఏం చేయాలంటే ఇక్కడ కింద నుంచి మనం 7 ఇంచులకి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇది చూడండి, ఇది టోటల్ హైట్, అక్కడున్న హైట్ ఇక్కడ మార్కింగ్ టీప్లాలు కట్టే చేసా. 7 ఇంచులకు ఒకటి వేసాను మార్కింగ్. ఈ మార్కింగ్ నుంచి ప్రతి పడికి మనం టీప్లాలు కట్టుకుంటే కరెక్ట్గా వస్తుంది పడి. అదనమాట. చాలామంది ఏం చేస్తారంటే అయ్యో తీసేయి ఎలాగోలాగేసేయి అంటే, పడి ఎక్కేది చాలా కష్టమైన విషయం కాబట్టి స్టెప్లు ఎక్కేది కొంచెం జాగ్రత్తగా చూసి ఎంత మనకి వీలైతే అంత హైట్ తగ్గించుకొని మనం వెళ్తే బాగుంటుంది. పడి కూడా అందంగా ఉంటాయి. అలా కట్టేయండి, ఎలా పడితే అలా కట్టేయకండి, ఓకేనా? ఎందుకంటే నిత్యం ఎక్కి దిగాలి కదా, అందుకని చెప్తాను.